ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నా రెండు తెలుగు రాష్ట్రాలలో వార్తలను చూద్దాం. అలాగే చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల జీఎస్టీ నష్టం. ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన, సీఎం చంద్రబాబు. విభజన కంటే ఆ పార్టీతోనే ఎక్కువ నష్టపోయాం. పీపీల రద్దుతో విద్యుత్ వాడకుండానే తొమ్మిది వేల కోట్ల చెల్లింపు. బ్రాండు పోవడంతో అధిక వడ్డీలకు రుణాలు. వ్యవస్థలను తిరిగి మేము గాడిలో పెడుతున్నాం. కూటమి విధానాల ఫలితమే జీఎస్టీపీలో వృద్ధి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో త్రైమాసికంలో eleven point two eight two eight percent వృద్ధి. రెవెన్యూ రాంగ్ రూట్, పాత తప్పులు కొత్త తంటాలు. సీఎం ఆదే ఆదేశించినా అదే ఆలస్యం. ఏడాదిన్నరైనా పరిష్కారం కాని సమస్యలు. ప్రజా ప్రజా ఫిర్యాదుల్లో టాపు, పరిష్కారంలో లాస్టు. అక్రమార్కుల పని పట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించిన సీఎం. పట్టించుకోకుండా వదిలేసిన రెవెన్యూ శాఖ. తప్పులు సరిదిద్దాలంటూ లక్షల్లో ఫిర్యాదులు, పరిష్కారంపై అధికారులు ఉత్త ఉత్తుత్తి లెక్కలు. వందే మాతరానికి నెహ్రూ ద్రోహం. జిన్నాకు తలొగ్గి గేయాన్ని చిన్నాభిన్నం చేశారు మోడీ. సామాజిక సామరస్యం ముసుగులో రెండు చరణాలకు కుదించారు. ఇప్పటికే అది బుజ్జగింపు రాజకీయం. కాంగ్రెస్పై ప్రధాని ధ్వజం. తిప్పికొట్టిన ప్రియాంక. బెంగాల్ ఎన్నికల కోసమే దీనిపై చర్చ. స్వాతంత్రం కోసం నెహ్రూ పన్నెండేళ్లు జైల్లో ఉన్నారు. మోడీ ఆత్మవిశ్వాసం తగ్గుతుందన్న కాంగ్రెస్ నేత. కాంగ్రెస్ పశ్చాత్తాపమే లేదని బీజేపీ ఆగ్రహం. లోక్సభలో పదకొండు గంటల పైగా సుదీర్ఘ చర్చ. కాకి కొడుకే కారకుడు. కారు ప్రమాదానికి కారణం అతడి అతని ముఠాయే. రవాణా అధికారుల వేషంలో హైవేపై దందాలు. పేట బైపాసులో లారీని ఆపిన గ్యాంగ్. లారీ హఠాత్తుగా ఆగడంతో వెనుక నుంచి ఢీకొన్న కారు. ఐదుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు దుర్మరణం. ఏడో రోజు అంతే కొనసాగిన ఇండిగోలా. సోమవారం ఐదు వందల అరవై రెండు విమానాలు రద్దు. ఆరు మెట్రో ఎయిర్పోర్ట్లపై ఇండిగో తీవ్ర ప్రభావం. సమస్య తీవ్రం. రేపటికి దారిలోకి ఇండిగో. కేంద్రం జవాబు చెప్పాలి. లోక్సభలో విపక్షాలు. కఠిన చర్యలు తప్పవు. రెండు రోజుల్లో పరిస్థితులు మారుస్తాం. రాజ్యసభలో రామ్మోహన్. విమర్శలు పట్టించుకోవద్దు మోడీ. కేంద్ర మంత్రికి ప్రధాని దన్ను. మార్కెట్ డమాల్. Seven point seven point one two లక్షల కోట్ల ఆవిరి.
నేటి అర్ధరాత్రి నుంచి లారీల సమ్మె, గూడ్స్ వాహనాల ఫిట్నెస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్. ఏజెన్సీ గజగజ, అరకులోయలో త్రీ పాయింట్ సిక్స్ డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, ఈ ఏడాదిలో ఇదే అత్యల్పం. హవాలా దోపిడీ, సత్యసాయి జిల్లాలో సినీ పక్కీలో ఘటన. సూరత్ నుంచి బెంగళూరుకు ఫోర్ పాయింట్ త్రీ కోట్ల నగదు ఇనోవా వాహనంలో రహస్యంగా తరలింపు. అడ్డుకొని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లిన మరో ముఠా. అదే దారిలో కారులో వెళ్తూ దోపిడీకి గుర్తించిన ఓ టెక్కీ. రంగంలోకి పోలీసులు. రెండు కార్లు వదిలేసి వెళ్లిన గ్యాంగ్. లాఠీతో లాఠీతో కాదు డేటాతో. ఆది ఆధునిక నేరాల కట్టడికి అత్యాధునిక పోలీసింగ్. ఫ్యూడల్ పోలీసింగ్ స్థానంలో హ్యూమన్ టచ్. సైబర్ కమాండ్లుగా ట్రైనీ కానిస్టేబుళ్లు. సైబర్ ఆర్థిక మోసాలపై నిపుణులతో క్లాసులు. వెయ్యి ఐదు వందల అరవై ఆరు సబ్ టైఫస్ కేసులు. ఈ లక్షణాలతో ఇప్పటి వరకు తొమ్మిది మంది మృతి. పల్లె రోడ్లకు మహాదర్జత. రెండు వేల నూట ఇరవై మూడు కోట్లతో నాలుగు వేల ఏడు కిలోమీటర్ల మేర నిర్మాణం. కేంద్ర పథకం సస్కి నిధులతో పనులు. పునర్నిర్మాణానికి డిప్యూటీ సీఎం శ్రీకారం. మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పల్లి రహదారులకు నూట యాభై ఏడు నియోజకవర్గాలు, నాలుగు వందల ఎనభై నాలుగు మండలాల్లో నేడో రేపో పరిపాలన ఉత్తర్వులు. తిరుమల తరహాలో ఐదు వేల ఆలయాలు. సీఎం సూచనలతో నమూనాల్లో మార్పులు. ఏడు వందల ఆలయాలకు దరఖాస్తులు, రెండు వందల ఆరుకు ఓకే. ఇదేనండి. ఇంకొకటి ఏమంటే దూసుకొస్తున్న బుల్లెట్ ట్రైన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ట్రాక్ పనులు పూర్తి. రెండు వేల ఇరవై ఏడులో ట్రయల్ రన్. అహ్మదాబాద్ ముంబై వాణిజ్య కారిడార్లో చకచక ఏర్పాట్లు. ఐదు వందల కిలోమీటర్ల దూర ప్రయాణం టూ పాయింట్ జీరో సెవెన్ గంటల్లోనే పూర్తి. ఎక్కువ శాతం మెట్రో రైలు తరహాలో పిల్లర్ల మీద ట్రాక్. గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగము. దీనికోసం ప్రత్యేక స్టేషన్లు. బుల్లెట్ ట్రైన్ వివరాలను వెల్లడించిన ఎన్హెచ్ఆర్సిఎల్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్లు కూడా. ఈనాడు మెయిన్ పేపర్లోను చూసుకుంటే ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే తెలంగాణ రైజింగ్ అన్స్టబుల్, ప్రపంచ దేశాలతో పోటీ పడేందుకు సిద్ధమయ్యాం. రెండు వేల నలభై ఏడు నాటికి దేశ జీడిపిలో పది శాతం వాటా అందిస్తాం. మూడు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ మా బహుత్తర లక్ష్యం. గ్లోబల్ సమ్మిట్ ప్రారంభ ప్లేనరీలో సీఎం రేవంత్ రెడ్డి.
దిగ్గజాల నోట తెలంగాణ రైజింగ్, రాష్ట్ర విజన్ను కొనియాడిన అతిథులు. సుమారు మూడు వేల మంది దేశ విదేశీ ప్రతినిధులు రాక ఆకట్టుకున్న డిజిటల్ హంగులు. అట్టహాసంగా ప్రారంభమైన తెలంగాణ గ్లోబల్ సంబరం. తొలి రోజు పెట్టుబడులు ధమాకా, మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు. సమ్మిట్లో ముఖ్యమంత్రి, మంత్రుల సమక్షంలో చర్చలు. ప్రభుత్వంతో పలు కంపెనీలు ఎంఓయూలు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పెట్టుబడులు వెల్లువెత్తాయి. సదస్సు తొలి రోజునే సుమారు మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు పలు కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ముస్లిం లీగ్కు మోకారూలిన కాంగ్రెస్, వందే మాతరం పైన ముస్లింలకు బుజ్జగింపులే. సామరస్యత పేరుతో దానిని ముక్కలు చేసింది. మహాత్మాగాంధీ ఆకాంక్షను దోషారోపించింది. నెహ్రూది ద్రోహము. లోక్సభలో విరుచుకుపడ్డ మోడీ. ఆరోపణలకు ప్రత్యేక చర్చ పెట్టండి ప్రియాంక. పంచాయతీ ఎన్నికల్లో ఓటేయాలన్నా కిలోమీటర్ల కొద్దీ నడవాల్సిందే. ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలన్నా పదుల కిలోమీటర్లు నడ నడవాల్సిన పరిస్థితి. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ సదరలింగాల మండలాల పరిధిలోకి నల్లమల్ల అటవీ ప్రాంతంలో వివిధ పంచాయతీల పరిధిలో సుమారు ఇరవై వరకు చెంచు ఉన్నాయి. పదేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడులు ప్రకటించిన ట్రంప్ మీడియా. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఫ్యూచర్ సిటీలో రానున్న పదేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ట్రంప్ మీడియా ప్రకటించింది. దారంతా మూలాధారాలే. భద్రాచలం శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం సోమవారం భక్తులతో కిటకిటలాడింది. మరో ఐదు వందల విమానాలు రద్దు. ఇంకా చూసుకుంటే నమస్తే, ఇది తెల అది ఈనాడు తెలంగాణ పేపర్లో దావోస్లో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తా World Economic Forum M D Jeremy Bryson. కొత్త విమాన సంస్థలకు ఆహ్వానిస్తాం. ఇండిగో సంక్షోభంపై దర్యాప్తు జరుపుతున్నాం. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టీకరణ. పదేళ్లలో లక్ష కోట్ల పెట్టుబడులు. కొత్తగూడెం, మహబూబ్ నగర్లలో విమానాశ్రయాలు సాధ్యం కావు కేంద్రము. బాబో చలి. సంగారెడ్డి జిల్లా కోహీరులో సెవెన్ పాయింట్ టూ డిగ్రీల నమోదు. బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీ క్షేత్రంగా రేవంత్ రెడ్డి కొట్లాడాలి, జస్టిస్ ఈశ్వరయ్య డిమాండ్.
ఇదేనండి తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపరు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా సహాయం మరిసి ఎన్ను విరిసి వడ్ల కొనుగోళ్లలో చంద్రబాబు సర్కారు దారుణ వైఫల్యం, దళారుల చేతుల్లోకి సొసైటీ వ్యవస్థలు, పంట ఎంత బాగున్నా ధర ధాన్యంలో అడ్డగోలుగా కోతలు, డెబ్బై ఐదు కిలోల బస్తాకు ఏకంగా నాలుగు వందల రూపాయలు తగ్గింపు, ఎకరానికి ఆరు వేల నుంచి ఏడు వేలు నష్టపోతామన్న అన్నదాతలు, ధాన్యం లోడింగు మిల్లులకు చేర్చే బాధ్యత రైతులపైనే వదిలేసిన సర్కార్, ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదని రవాణాకు ముందుగా ముందుకు రాని వాహన యజమానులు, మిల్లుల్లో తేమ శాతం పేరుతో మోసగిస్తున్న వేడుక చూస్తున్న ప్రభుత్వం, పంటలన్నీ కొనలేం, వరి మనమే తినట్లేదు, ప్రభుత్వం కొని ఏం చేస్తుంది సీఎం చంద్రబాబు. నెహ్రూ విశ్వాసఘాతుకం, జిన్నా ఒత్తిడికి లొంగిపోయి వందే మాతరాన్ని ముక్కలు చేశారు, ముస్లింలకు రెచ్చగొట్టేలా ఉందంటూ ముఖ్యమైన చరణాలు తొలగించారు. సామాజిక సామరస్యం ముసుగులో బుజ్జగింపు రాజకీయాలు చేశారు. వందే మాతరాన్ని ముక్కలు చేయడంలో చివరకు దేశం ముక్కలైంది. లోక్సభలో ప్రధాని మోడీ ఆగ్రహం, ప్రత్యేక చర్చను ప్రారంభిస్తున్న ప్రారంభించిన ప్రధాని. బెంగాల్ ఎన్నికల ఎన్నికల కోసమే వందే మాతరంపై చర్చ, అంతా మోడీ డ్రామా ప్రియాంక. జాతీయ గేయాన్ని నెహ్రూ వ్యతిరేకించలేదు, తొలి ప్రధానిపై ఎన్నాళ్ళైనా బురద జల్లుడు. బాస్కు ఆయన లేఖకు వక్రీకరించిన ప్రధాని, దమ్ముంటే నెహ్రూపై పూర్తిస్థాయి చర్చకు రాండి. రామ్మోహన్ను నిలదీసిన ఎంపీలు. ఇండిగో సమస్యలపై రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీల ప్రశ్నల వర్షం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జవాబుపై అసంతృప్తి వ్యక్తం చేసిన నిరసన. ధరలపై క్యాప్ విధించినా ఎందుకు అమలు కావడం లేదని నిలదీత. ఎఫ్డిటిఎల్ నిబంధనలు నవంబర్ ఒకటి నుంచి రెండో దశ అమల్లోకి వస్తే డిసెంబర్లో ఇండిగో సంక్షోభం ఎందుకు ఏర్పడిందని నిలదీసిన ఎంపీలు. ఆసుర సహరం. బాపట్ల జిల్లా కోటపాడులో బెల్ట్ షాపులపై మహిళలు దాడి. తప్పని తిప్పలు. సోమవారం మరో ఐదు వందల అరవై రెండు విమానాలు రద్దు. సరిపడ విమాన సర్వీసులు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు. ప్రయాణికులకు ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు రీఫండ్ చేసిన ఇండిగో. సాక్షి ఎడిటర్పై సర్కారు దాష్టికం. చంద్రబాబు సర్కారులో ఏకంగా పంతొమ్మిది అక్రమ కేసులు నమోదు. ఎడిటర్ are Dhananjaya రెడ్డికి తాజాగా విచారణ నోటీసులు. హైదరాబాద్లోని పత్రిక ప్రధాన కార్యాలయానికి కర్నూలు పోలీసులు. అవినీతి అరాచకాలు ప్రశ్నించినందుకు సాక్షిపై ప్రభుత్వ కక్ష సాధింపు.
గలమెత్తిన విద్యార్థి దళం. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగము ధర్నా. జీతమో రామచంద్ర. జీతాల కోసం లక్ష మంది ఉద్యోగులు ఎదురుచూపు. పద్దెనిమిది శాఖల ఉద్యోగుల జీతాలు నేటికి ఇవ్వని చంద్రబాబు సర్కారు. ఎనిమిదో తేదీ వరకు జీతాలు ఇవ్వకపోతే ఎలాగంటూ ఉద్యోగుల ఆగ్రహం. జీతాలు విడతల వారీగా చెల్లించే తంతుగా మార్చేసిన బాబు ప్రభుత్వం. మే ఈ నెల రెండున మూడు వేల కోట్లు అప్పు చేసినా అంతా వేతనాలు ఇవ్వలేదు. ఒకటినే జీతాలు ఒక నెల ముచ్చటగా మిగిల్చిన కూటమి. ప్రోత్సాహాలు ఇవ్వకపోతే ఆత్మహత్యలే. చలిలో కుటుంబాలతో ధర్నా చేస్తున్న కనికరించని చంద్రబాబు సర్కారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన బాధ్యతలు పెట్టుబడులు రాయితీల కోసం ఐదు రోజులుగా దళిత పారిశ్రామికవేత్తల నిరసన. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపరు. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటా పోతే ముఖ్యంగా గోడల్ సమ్మిట్ ఫ్యూచర్ సిటీ వేదికగా కాంగ్రెస్ సర్కార్ ఫ్లాప్ షో. మూడు నెలలుగా ఊదరగొట్టిన కానిరాని స్పందన. తొలి రోజు నూట యాభై మంది ప్రముఖులు వస్తారని ప్రచారం. పద్దెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు రానట్లు ప్రకటనలు. వారికి స్వాగతం పలికేందుకు మంత్రులకు బాధ్యతలు. తీరా ఇటువైపు చూడ చూడని గ్లోబల్ ప్రముఖులు, సీఎంలు, ఏఐసిసి నేతలు, కాంగ్రెస్ ఎంపీలు కూడా గైర్హాజరు. చివరి స్థానిక నేతలతో లోకల్ సమ్మిట్గా మార్పు. పెట్టుబడుల కోసం కాదంటూ స్వరం మార్చిన సర్కారు. కుదిరిన ఒప్పందాలతో సగం అనుమానాస్పద సమస్యలదే. రెండేండ్లు మొండి చెయ్యి. రేవంత్ ప్రైవేట్ లిమిటెడ్ పాలనలో ప్రజలకు వేదన రోదన. గ్లోబల్ సమ్మిట్ చిత్తశుద్ధి లేని శివపూజల రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ సమ్మిట్ నిర్వహిస్తున్న భూమి ఎక్కడదో చెప్పండి. ఆ భూసేకరణలో ఆ సీఎం చెమట చుక్కైనా ఉన్నదా? రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్. సబ్బండ వర్ణాలకు సర్కారు డోకా. అటకెక్కిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు. నేడు ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్గా హైదరాబాదు, నేడు క్రైమ్ క్యాపిటల్. సెటిల్మెంట్లు అవినీతికి కేరాఫ్గా పాలన. బిల్డప్ బాబాయిగా రేవంత్. హామీలు ఎగ ఎగవేత, జనం నిలదీత. కాంగ్రెస్పై పల్లెపోరు, నేతలకు నిరసన హోరు. ప్రచారంలో ఎమ్మెల్యేలు నేతలపై ప్రశ్నల వర్షం. మహిళా సంఘాలకే చీరల ఇండ్లు ఇండ్లు బిల్లులేవి? ఎమ్మెల్యే కడియం శ్రీహరిని అడ్డుకున్న మహిళలు. ఇండ్లు, గ్యాస్ సబ్సిడీ, రుణమాఫీ ఏమైనాయి? వర్ధన్నపేట ఎమ్మెల్యేపై రెండో రోజు జనాగ్రహం. తులం బంగారము రెండు వేల ఐదు వందలు ఎవరిస్తున్నారని రామచంద్ర నాయకును అడ్డగించిన మహిళలు. ఎమ్మెల్యే బొజ్జు బొజ్జును నిలదీసిన జనం. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు నిరసన సెగ. ఫ్యూచర్ సిటీ చల్లరు. గ్లోబల్ సమ్మిట్ వేళ ప్రభుత్వానికి ఫార్మా రైతులు షాక్. ఫార్మా సిటీ భూముల్లోనూ ఫ్యూచర్ సిటీ ఎలా నిర్మిస్తారు? ప్రభుత్వ నిర్ణయం చట్ట ప్రకారం చెల్ల చెల్లుబాటు అవుతుందా? ఫార్మా సిటీపై హైకోర్టుకు ఎక్కిన అఫిడవిట్ మాట ఏంటి? క్యాన్సర్ రోగులకు కాంగ్రెస్ శాపము. క్యాన్సర్ పేరు చెప్తేనే రోగులు అడిలిపోతున్నారు, కుటుంబాలు అల్లాడిపోతూ ఉంటాయి. చికిత్స అయ్యే ఖర్చును తలుసుకుంటే ఎన్నులో వణుకు పుడుతుంది. నిరుపేదలకైతే ఇంకా వారి పరిస్థితి వర్ణాతీతం. ఈ పదిహేడున రాష్ట్రానికి రాష్ట్రపతి. కౌలు రైతు ఆత్మహత్య. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు. అలాగే నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసిన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.